మీ పాత బంగారానికి కొత్త రేట్ కావాలా? ఎలాంటి తరుగు తీయకుండా, కరిగించడాలు లేకుండా, ఒక్క రూపాయి నష్టపోకుండా అమ్ముకోవాలి, వచ్చిన రేట్తో నచ్చిన కొత్త డిజైన్స్ చేయించుకోవాలి అనుకుంటున్నారా? అయితే మీరు ఈ ఒక్క మిస్టేక్ చేయకండి చాలు. అదేంటంటే మీ పాత బంగారాన్ని ఎవరికి పడితే వాళ్ళకి అమ్ముకోవద్దు, మోసపోవద్దు. మరి మీ పాత బంగారాన్ని ఎవరికి అమ్మాలి? ఎవరు మోసం చేయకుండా, రూపాయి నష్టపోకుండా ఎవరు కొంటారు అంటే Sharma Gold Company వారు కొంటారు. మీ పాత బంగారాన్ని కరిగించకుండా, తరుగు ట్యాక్సులన్నీ లేకుండా, ఎక్స్ట్రా ఛార్జెస్ వేయకుండా మీ కళ్ళ ముందే తూకం వేస్తారు. ఆ రోజు ఆన్లైన్ రేట్ ఎంతుంటే అంతకే కొంటారు. ఒక్క రూపాయి నష్టం రాకుండా చూసుకుంటారు. మరింకెందుకు ఆలస్యం, వెంటనే Sharma Gold Company వారి నంబర్కి కాల్ చేయండి. మీ పాత బంగారాన్ని అసలైన ధరకే అమ్ముకోండి. Sharma Gold Company, మీ పాత బంగారానికి నిజమైన బయ్యర్.